ఓకే, షేక్ షబానా గారి మన.
చేసినటువంటి మన ముఖ్య అతిథులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారికి మన వికలాంగులందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. వాస్తవానికి మనకు మనం ఇంట్లో వికలాంగులు అన్న నువ్వైతే ఎప్పుడు మమ్మల్ని పట్టించుకున్నావో ఆ రోజు నుండి రెండు వందల నుంచి ఐదు వందలు, ఐదు వందల నుంచి పదిహేను వందలు, పదిహేను వందల నుంచి మూడు వేలు వికలాంగుల రిజర్వేషన్ కూడా అన్న భుజానికి ఎత్తుకుండు కాబట్టి అది కూడా త్వరలోనే విజయం సాధిస్తుందని నేనైతే గట్టిగా నమ్ముతున్నాను. ఎందుకంటే మనం కూడా రాజకీయంగా ఎదిగినప్పుడే మన వాళ్ళు ఉంటారు ఆడ వికలాంగులు, వాళ్ళ సమస్యలు వాళ్ళకి తెలుసు కాబట్టి ఇవాళ మనం ఇంత ధర్నాలు చేసి ఇది చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన మన
మనకు కావాల్సింది ఐక్యత. ఆ ఐక్యత కావాలి మనకు. ఏంటంటే అన్నగారు మన కోసం ఎంతో కష్టపడుతున్నారు. కష్టపడి ఎన్ని ప్రోగ్రాంలు ఉన్నా కూడా నా తమ్ములకు అన్యాయం నిలబడాలా వద్దా చెప్పండి ఒకసారి. మనము అన్న సపోర్ట్గా నిలబడదామా వద్దా? నిలబడాలి. నిలబడవలసిన బాధ్యత మన మీద ఉన్నది.